Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. ఎండలు ఉన్నాయి కదండి, అందరూ జాగ్రత్తగా అయితే ఉండండి. ఈరోజు వీడియో వచ్చేసి అయితే నేను ఒక సాటర్డే వ్లాగ్ అయితే షూట్ చేశానండి. అది మీతో షేర్ చేసుకుందామని అయితే ఈ వీడియో షేర్ చేస్తున్నాను. ఇది వచ్చేసి నేను ఫ్రైడే ఈవినింగే ఇట్లా ఇల్లు మొత్తాన్ని క్లీన్ చేసేసుకుంటాను. ఒక ఫ్రైడేనే కాదు, ప్రతి డే నైట్ అయితే నైట్ రొటీన్ కంపల్సరీగా ఇట్లా ఇల్లు అయితే క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా లాస్ట్లో ఇట్లా కొంచెం అన్నం అనేది అయితే మిగిలిపోయింది. ఇక ఊరక వేస్ట్గా పడేయడం ఎందుకని చెప్పేసి కొంచెం పాలు కలిపి పెట్టేసి ఈ మార్నింగ్ అయితే పెరుగన్నం అనేది అయితే రెడీ చేసేసాను. ఇది అయితే కొంతమందికి ఇట్లా మెతుకులుగా ఉంటే నచ్చుతుంది, నాకైతే అట్లా నచ్చదు. కొంచెం సాఫ్ట్గా ఉండడం అయితే నాకు బాగా నచ్చుతుంది. సో అందుకోసమని అయితే అన్నాన్ని కొంచెం పాలు పెరుగు కలిపేసి మిక్సీ పట్టేసాను, కొంచెం స్మూత్గా అయ్యేలాగా. అలా వేసేసి ఇంకా అందులో మిగిలిన పాలు కొంచెం పెరుగు కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేశాను. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ కానీ దీన్ని తాలింపు పెట్టేసుకొని ఆనియన్ పచ్చిమిరపచి యాడ్ చేసేసుకోవాలి. ఇక ఇది వచ్చేసి నేను సాటర్డే మార్నింగ్ లేచిన తర్వాత నాకు టీ కానీ కాఫీ కానీ తాగాలనిపిస్తుంది. నేనైతే ఇష్టపడి ఒక గాజు గ్లాసు, అంటే లైక్ మనకి బయట టీ షాప్స్లో ఇచ్చే ఏ గ్లాసు ఇష్టపడి కొనుక్కున్నాను. బట్ నేను అదే గ్లాసులో టీ తాగుదామని ట్రై చేశాను, కానీ ఎందుకనో తెలియదు నాకు అక్కడ ఒక పార్ట్ మటుకు కట్ అయినట్టుగా, నాకైతే కట్ అయినట్టు ఏం కనిపించలేదు, కాకపోతే ఒక లైన్ లాగా పడిపోయింది. ఇక దాన్ని నేను పట్టుకోవడానికి ట్రై చేశాను, ఇంకా అది వెంటనే ఇట్లా ఊడిపోయేసి నా డ్రెస్ మీద ఇట్లా కిచెన్ ప్లాట్ఫామ్ మీద అయితే పడ్డాయి. ఇంకా మళ్ళీ అది మొత్తం క్లీన్ చేసేసుకొని నాకైతే చాలా అంటే చాలా నచ్చుతుందండి ఆ గ్లాసు, అందుకోసమనే అయితే కొంచెం కాస్ట్లీ అయినా కూడా తీసుకొచ్చుకున్నాను. ఇక ఇప్పుడు వచ్చేసి పెరుగన్నాన్ని తాలింపు పెట్టేసుకోవడం కోసం అయితే కడాయి పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసి మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, అలానే కొంచెం కరివేపాకు యాడ్ చేశాను. కరివేపాకు అయితే మాకు అస్సలు దొరకడం లేదండి, ఎప్పుడో దొరికినప్పుడు కొంచెం తీసుకొచ్చుకొని దాన్ని డ్రై చేసి పౌడర్లా పెట్టేసుకొని అయితే ఇట్లా యాడ్ చేసేసుకుంటున్నాను. సో ఇంక ఇట్లా తాలింపు అంటే కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంక డైరెక్ట్ దానిలో కొంచెం సాల్ట్, అలానే కొంచెం పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర, కరివేపాకు ఇట్లా ఏదైనా ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా ఎండు కరివేపాకు ఎందుకులని యాడ్ చేయలేదు, జస్ట్ పచ్చిమిర్చి, ఆనియన్ మాత్రమే యాడ్ చేశాను. ఇంక ఇక్కడ అయితే మనకు నచ్చిన వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, అంటే క్యారెట్ కానీ కుకుంబర్ కానీ ఇట్లా ఏదైనా కూడా యాడ్ చేసేసుకోవచ్చు. ఇవన్నీ యాడ్ చేసేసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న తాలింపును కూడా యాడ్ చేసేసి మొత్తం మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇదైతే చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉందండి, నాకైతే చాలా బాగా నచ్చుతుంది. నేను ఎప్పుడు కొంచెం అన్నం మిగిలినా కూడా ఇలానే చేస్తాను. ఇక తర్వాత అయితే వాటర్ మెలన్ కట్ చేద్దామని చెప్పేసి కట్ చేశానండి. ఇన్స్టాగ్రామ్లో బాగా ట్రెండ్ అవుతుంది కదండి, ఇట్లా వాటర్ మెలన్ని టిష్యూ పెట్టి టెస్ట్ చేస్తే అది కలర్ అంటుకుంటే ఫేకా రియలా అని చెప్పేసి, ఏమో నాకైతే అర్థం కాలేదు. మేము పెట్టిన టిష్యూకి అయితే కలర్ అయితే అంటింది, బట్ నాకైతే అది రియలా ఫేకా అని అయితే అర్థం కాలేదు. ఇంకా ఏదైతే ఏమి తినండి అని చెప్పేసి మా హస్బెండ్ అరిచేసరికి ఇంకైతే తినేసాం మేము. ఏమోనండి ఎందులో ఏముందో కూడా అర్థమే అవ్వడం లేదు, ఇంకా అలాగే తీసుకొచ్చేసుకొని తింటూనే ఉన్నాము.
ఇంకేమో ఏది ఎంతవరకు నిజమవుతుందో ఏమో తెలియదు. ఇంకా ఆ రోజు అయితే మూవీ చూస్తూ దొండకాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. నాకు దొండకాయలు కట్ చేయడానికి నాకు చాలా టైం అయితే పడుతుంది. 1 అవర్ నుంచి 2 అవర్స్ అలా పడుతుంది 1 కేజీ కట్ చేయడం కోసమే. ఇక అలానే ఆ రోజు అయితే నేను పచ్చడి కోసము అండ్ అలాగే తాలింపు బెండకాయ ఫ్రై కోసం అయితే 2 రకాలుగా అయితే వెజిటేబుల్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇక పచ్చడి చేయడం కోసం అయితే దొండకాయలు, పచ్చిమిర్చి, టమాటాలు పెట్టుకున్నాను. ఇంకా అలానే శనగలు కూడా ఉడకబెట్టి పెట్టుకున్నాను. నైట్ అంతా నానబెట్టేసాను ముందు రోజు నైటే. ఇంకా వాటిని ఉడకబెట్టేసి దానిలోకి కొంచెం పులుపు కావాలి కదా, సో దానికోసం అయితే చింతపండు ఇవన్నీ నేనైతే ముందుగానే నానబెట్టి పెట్టుకుంటాను. ఏదైనా మనం ముందు రోజే నానబెట్టి పెట్టుకున్నామంటే మనకైతే పని ఏదైతే ఈజీగా అయితే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి 2 కడాయిలు పెట్టేశాను. ఇప్పుడు ఈ ఎండాకాలంలో అయితే కిచెన్లో ఉండాలంటే చాలా ఇబ్బందిగా ఉంది. సో అందుకోసమని ఇట్లా త్వరగా అయిపోయే రెసిపీస్ని ఈజీగా కట్ చేసుకొని అట్లాంటిది ఏదైనా ఉంటే హాల్లో కూర్చొని లేదా ఫ్యాన్ వేసుకొని అయితే చేస్తూ అలా మేనేజ్ చేస్తున్నాము. ఇక ఇలా 2 కడాయిలు పెట్టేసేసి రెండిట్లో ఒక దానిలో పచ్చడికి ఒక దానిలో ఫ్రైకి అయితే పెట్టాను. ఇట్లా దొండకాయ ఫ్రై చేయడానికి అయితే చాలా టైం అయితే పడుతుంది. ఇందులో కొంచెం ఏదైనా పండినవి కానీ అట్లా ఉంటే మనం కొంచెం సాల్ట్ వేసి పిసికి కానీ యాడ్ చేసామంటే కర్రీ అనేది త్వరగా అయితే ఎగుతుంది. కానీ ఇక్కడైతే నాకు అట్లా పచ్చిగా అట్లా అయితే ఏం అనిపించలేదు, ఇంకా అందుకని డైరెక్ట్గానే వేసేసాను. బట్ నాకు ఇది దొండకాయలు ఫ్రై అవ్వడానికి అయితే చాలా టైం అయితే పట్టిందండి. ఆల్మోస్ట్ ఒక 30 మినిట్స్ దాకా పట్టింది. ఇంకా తర్వాత కొంచెం తెల్లబై కారం అంటాం కదా, అది గార్లిక్ చిల్లీ పౌడరు, అది యాడ్ చేసిన తర్వాత కొంచెం కొబ్బరి కూడా యాడ్ చేశాను, కొబ్బరి పౌడర్ కూడా యాడ్ చేశాను. ఇక ఇట్లా వచ్చేసి పచ్చడికి వచ్చేసి ఫస్ట్ మిరపకాయలు, తర్వాత దొండకాయలని ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇలా టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. అన్నీ ఒకేసారి యాడ్ చేసామంటే మనకి పచ్చడి అనేది అయితే సరిగా రాదు. అందుకోసమని ఇలా సపరేట్ సపరేట్గా బ్యాచెస్గా అయితే నేను ఫ్రై చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇవంతా చల్లారిన తర్వాత అయితే చూసారు కదా టమాటా ఎంత అయితే మెత్తగా అయితే మగ్గిపోయిందో. ఇది కొంచెం చల్లారిన తర్వాత అయితే నేను ఇందులో చింతకాయ పచ్చడి యాడ్ చేస్తాను, లేదా చింతపండు కూడా యాడ్ చేసుకోవచ్చు. కానీ నా దగ్గర చింతకాయ పచ్చడి ఉంది, సో నేను ఎప్పుడు చింతకాయ పచ్చడి యాడ్ చేస్తాను. ఇంక ఇవి అంతా చల్లారిన తర్వాత పచ్చడి పట్టుకుందాం. ఇంక ఈ లోపు వచ్చేసి మనం చారు చేసుకోవాలి కదా. ఈ చారు అనేది అయితే చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ముందుగా ఇలా ఉడికిన గుగ్గిలని కొన్ని మిక్సీ గిన్నెలో వేసేసుకొని మెత్తగా పేస్ట్లా చేసేసుకోవాలి. చేసిన తర్వాత దాన్ని కూడా చింతపండు పులుసు అది శనగలు ఉడకబెట్టంగా వచ్చిన వాటర్ కూడా రెండిట్లో మిక్స్ చేసేసి ఇలా చేసేసుకోవాలి. కలర్ ఏంటి అలా ఉంది అని అనుకోవద్దు, అవి ఎర్రశనగలతో చేసిన నీళ్ళు కాబట్టి కొంచెం కలర్ అయితే అలా ఉంది. ఇంకా అందులోనే కొంచెం ఉప్పు, కారము, కొంచెం పసుపు. ఉప్పు అనేది మనం చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ ఈ శనగలు ఉడకబెట్టేటప్పుడు వేసాం కదా, సో అట్లా. ఇంకా దాన్ని వచ్చేసి మనం తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపులో నార్మల్ తాలింపు గింజలు అలానే కొంచెం కరివేపాకు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ కూడా యాడ్ చేసిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న చారును కూడా యాడ్ చేయాలి. దీన్ని యాడ్ చేసేసి దీన్ని లో ఫ్లేమ్లో ఒక 2-3 పొంగులు వచ్చేదాకా ఉడికించుకున్నామంటే టేస్ట్ అనేది అయితే చాలా బాగుంటుంది. ఇది అప్పటికప్పుడు తినేదానికంటే ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అట్లా తింటూ ఉంటే మాత్రం టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా ఫైనల్గా ఇలా పొంగు వచ్చిన తర్వాత కరివేపాకు యాడ్ చేయాలి. ఇంకా ఫైనల్గా నేను చేసే వంట రెసిపీస్ అన్నీ అయితే నాకు 1 అవర్ పైనే పట్టింది. చూసారు కదా దొండకాయ ఫ్రై ఎంత బాగా అయితే వచ్చిందో. ఇంకా ఆ రోజు అయితే చారు, దొండకాయ ఫ్రై, పచ్చడి చేశాను. ఇంకా అలానే సాటర్డే అయితే నేను ఫ్లిప్కార్ట్లో కొన్ని బెడ్షీట్స్ అయితే ఆర్డర్ చేశానండి. ఇప్పుడు సమ్మర్ అయితే వస్తుంది కదా, సో పిల్లలు ఎక్కువ ఇంట్లో ఉంటున్నప్పుడు ఇలా బెడ్ల మీద ఎగురుతూ ఉంటారు. సో అలాంటప్పుడు బెడ్షీట్ అనేది పక్కకైతే జరిగిపోతూ ఉంటుంది కదా. సో అలా జరిగిపోకుండా ఇలాంటి ఫిట్టెడ్ బెడ్షీట్స్ అనేది అయితే మనకి ఆన్లైన్లో దొరుకుతుంది. సో చూసారు కదా మా బెడ్ అయితే ఎంత అప్పటికప్పుడు చేసినా కూడా ఎంత నీట్గా చేయాలని ట్రై చేసినా కూడా మా పిల్లలు అయితే కొంచెం జంప్ చేస్తూ, అంటే మాకు ఒకే రూమ్లో ఓ ఏసీ ఉండడం వల్ల ఇంక అందరం ఆ రూమ్లోనే ఉంటాము. సో వాళ్ళు ఇలా జంప్ చేసి జంప్ చేసి మా బెడ్ అనేది అయితే పాడు చేస్తూ ఉంటారు. అలా కాకుండా ఉండాలంటే ఇలాంటి ఫిట్టెడ్ బెడ్షీట్స్ కానీ తీసుకున్నామంటే మనకి వేసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. వాళ్ళు ఎంత జంప్ చేసినా అట్లా అయితే పోకుండా నీట్గా అయితే ఉంటుంది. చూసారు కదా ఆల్ సైడ్స్ ఫిట్ ఎంత బాగా ఫిట్ అయిపోయిందో. మనకి సైజ్ చూసుకొని అయితే మనం తీసుకోవాలి అండి. నేనైతే 2 సైజులు 2 రకాలుగా అయితే 4 బెడ్షీట్లు అయితే తీసుకున్నాను. 2 డబ్బలు, 2 కింగ్ అట్లా తీసుకున్నాను. సో ఇక వచ్చేసి చూసారు కదా ఫైనల్గా నేను మళ్ళీ బెడ్షీట్ వేసాను. నాకు లోపల ఇట్లా ఏదైనా కవర్ వేసినా కూడా దానిపైన ఇంకో బెడ్షీట్ వేయడం అలవాటు. ఇంకా అలానే పిల్లోస్కి కూడా ముందు ఓల్డ్ పిల్లో కవర్ అయితే వేసేసి దానిపైన నార్మల్ బెడ్షీట్కి వచ్చిన పిల్లో కవర్ అయితే వేస్తాను. అలా చేసామంటే మన పిల్లోస్ అనేది అయితే డర్టీ అవ్వకుండా నీట్గా అయితే ఉంటాయి. సో నాకు ఇదైతే చాలా ఇయర్స్ నుంచి నాకు అలవాటు అయితే ఉంది. నాకు బెడ్కి కూడా ఇంతకుముందు ఎలాస్టిక్ బెడ్షీట్ కాదు కానీ అలాంటి ఒక బెడ్షీట్స్ అయితే నాకు ఇంతకుముందు మేము వేరే ప్లేస్లో ఉన్నప్పుడు అక్కడైతే నాకు ఇది బాగా అలవాటు అయితే అయ్యింది. సో అక్కడి నుంచి వస్తున్నప్పుడు మా హస్బెండ్ ఒక రెండో మూడో తీసుకొచ్చారు. అవే మాకు ఇప్పుడు దాకా అయితే వచ్చాయి. ఇంక ఇప్పుడు తర్వాత నాకు అవి అయిపోయేసరికి ఇంక ఇప్పుడు మళ్ళీ ఇలా ఎలాస్టిక్ అయితే మేము ఆన్లైన్లో తీసుకున్నాము. ఫ్లిప్కార్ట్లో ఇది చాలా రీజనబుల్గా అయితే వచ్చాయి. మీకు కూడా ఈ వీడియో కానీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ షేర్ చేయండి.